KakinadaDistrict Jaggampeta ManavaSeveMadhavaSeva అని ఇతరులకు మంచి చేయడం ద్వారా మనకి మంచి జరుగుతుందని తెలియజేసిన మహోన్నత వ్యక్తి పుట్టపర్తి సాయిబాబా అని తెదేపా నాయకుడు ZRagampeta గ్రామ సర్పంచ్ కందుల చిట్టిబాబు అన్నారు. GandepalliMandal ZRagampeta గ్రామంలో ఆదివారం పుట్టపర్తి సాయిబాబా వందవ జయంతి వేడుకలను కందుల చిట్టిబాబు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రామాలయంలోని పుట్టపర్తి సాయిబాబా చిత్రపటం వద్ద బాబావారికి ఊయల, కుర్చీ, పూల పాన్పులను ప్రత్యేక పూలతో అలంకరించారు. అనంతరం గ్రామంలో ప్రత్యేక మేళతాళాలతో బాబావారి చిత్రపటాన్ని గ్రామంలో ఊరేగించారు. అనంతరం గ్రామంలోని రెండు వందల యాభై మంది వృద్ధులకు, వికలాంగులకు యాభై వేల రూపాయలు విలువైన దుప్పట్లు, పళ్ళు పంపిణీ చేశారు. అనంతరం ప్రాథమిక పాఠశాలలోని ఒకటి నుంచి ఐదు తరగతుల విద్యార్థులకు పదివేల రూపాయలు విలువైన పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని వెయ్యి మందికి అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కందుల చంటమ్మ, కందుల చిట్టిబాబు దంపతులు, విజయ్ వినయ్ దంపతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఒడ్డు ఒకటి తీసమ్మా, అందులో రెడ్ పెట్టు.
ఇంకా కొంచెం దగ్గర పెట్టండి.
అలా పెట్టేసి మధ్యలో
పెట్టేసుకోండి.
అయ్యో అమ్మ రెండు ఆరెంజ్ నేను ఇస్తాను.
నేను ఇస్తానండి, కూర్చో.
ఒక ఫోటో బొమ్మలు ఇచ్చిన ఫోటో అది.
సాయి బంధ విమోచకాయ నమః. ఓం శ్రీ సాయి బల ప్రమథనాయ నమః. ఓం శ్రీ సాయి బలిష్టాయ నమః.
ZRagampeta సర్పంచ్ కందులు చిట్టిబాబు. నేను పుట్టపర్తి సాయిబాబా గారు వందవ పుట్టినరోజు వేడుకలు మా ZRagampeta గ్రామంలో జరుపుకోవటం జరిగింది. ఆయన మానవ సేవే మాధవ సేవ అని చెప్పిన మహోన్నత వ్యక్తి. ఆయన రీతిలోనే మేము ఇక్కడ వికలాంగులకి, వృద్ధులకి రెండు వందల యాభై దుప్పట్లు, రెండు వందల యాభై ఫ్రూట్స్ ఆ వికలాంగులకి వాళ్ళందరికీ కూడా యాపిల్స్, అరటిపళ్ళు పంచిపెట్టడం జరిగింది. అలాగే స్కూల్ పిల్లలు నూట యాభై మందికి బుక్స్, పెన్లు, పెన్సిళ్ళు, ఫ్రూట్స్ పిల్లలకు కూడా ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమం పదిహేను వందల మంది వరకు కూడా ఊళ్ళో అన్నదాన కార్యక్రమం జరిపించి దిగ్విజయంగా మా గ్రామస్తుల సహకారంతో మా కుటుంబ సభ్యులు అందరూ కూడా పాల్గొని సహాయ సహకారాలతో నిర్విఘ్నంగా చేయడం జరిగింది.